హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel ammuanutales. ఏంటి డెకరేషన్ చేస్తున్నాము అనుకుంటున్నారా? మా అమ్మగారు ఇద్దరు తమ్ముళ్ళతో ఆకు పూజ చేద్దామని అనుకున్నారండి. దానికోసమేనండి ఈ డెకరేషన్. ఫైనల్గా ఈ డెకరేషన్ కంప్లీట్ అవడానికి వన్ అవర్ పట్టింది. పంతులు గారు రావడం కుదరలేదండి, అందుకని పూజకి అన్నీ నేనే చదివి పూజ అయితే మొదలుపెట్టాము. ముందుగా దీపారాధన చేసి గణపతి పూజను అయితే చేశామండి. పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవ్వాలని కోరుకుంటూ గణపతిని అయితే పూజించామండి. మాతృదేవేచ పార్వతీ పితృదేవేచ ఈశ్వరః శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవర్ణం జాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజాన గజానన మహర్నిశ అనేకదంతాం భక్తానం ఏకదంతముపాస్మహే. త్రయంబకం దేవి నారాయణీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుష్ కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యత్పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం శుభం. స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి మంగళహారతిని అయితే ఇచ్చి పూజను మొదలుపెట్టామండి. మారుతాత్మజయాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ ఓం సీతాదేవి ముద్ర ప్రదత్ర ప్రదాయకాయ నమః. ఓం అశోక వనిక కచిత్రే నమః. ఓం సర్వమయ విభంజనాయ నమః. ఓం సర్వబంధ విమోక్త్రే నమః. ఓం రక్షో విధ్వంసకారక సర్వ విద్య సంపన్నదాయకాయ నమః. ఓం కపిసేనా నాయకాయ నమః.
వీళ్ళు డ్రెస్ కొన్నారమ్మా.
ఓం భవిష్యత్ చతుర్థరాణాయ నమః.
మరి సేమ్ అలాగే డ్రెస్.
ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండలి దీప్తిమతాయ నమః. ఓం సం సంచలజ్వాల స్థానంద
క్లాస్ చేసి నన్ను పెట్టాలా? ఉమ్.
లంబో మనోశిఖోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్వ విద్యా తత్వజ్ఞానాయ నమః.
ఉమ్.
ఓం మహాపరా పరాక్రమాయ నమః. ఓం కారాగృహ విము విముక్త్రే నమః.
మళ్ళీ హడావిడి పడట్లేదు.
హంత్రే నమః. ఓం దైత్యకార్య విగతకాయ నమః. విదహకాయాయ నమః. ఓం సుగ్రీవ సచివా సచివాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం సు సురచితాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచునేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజ ప్రభాతంబు సాయంత్రముల నీ నామ సంకీర్తన చేసి నీరు నవ్వెల నవ్వె నవ్వెలనందున్ విభూషణన్ వేడుకందో దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించిన సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునికిచ్చిన అయోధ్యకును వచ్చి పట్టాభిషేకంబు సారంభమే. నీకన్నా నాకెవ్వరన్ గుర్మి లేరంచు బ్రహ్మచారి నమస్తే వాయుపుత్రం నమస్తే నమస్తే నమో నమః. శ్రీరామదూతం శిరసా నమామి రామయ్య దూతం మనసా స్మరామి. శ్రీరామదూతం శిరసా నమామి రామయ్య దూతం మనసా స్మరామి. శ్రీరామదూతం శిరసా నమామి రామయ్య దూతం మనసా స్మరామి. రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
శేషతల్పసుతనిద్రిత రామ బ్రహ్మాద్యమరా ప్రార్థిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ ప్రియ గుహ వినివేదిత పర రామ శబరీ దత్త ఫలాసన రామ ప్రియ గుహ వినివేదిత పర రామ శబరీ దత్త ఫలాసన రామ హనుమత్ సేవిత నిజ పర రామ సీతా ప్రాణాధారక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర.
స్వామివారికి ధూపం వేసి ఈ పూజలో ఎటువంటి లోటుపాట్లున్నా క్షమించు తండ్రి అని ధూపదీప నైవేద్యాలు పెట్టి కొబ్బరికాయ కొట్టేలోపు మా అమ్మగారికి ఆంజనేయ స్వామి పూనారండి.
జై బజరంగబలి! జై బజరంగబలి! జై బజరంగబలి! జై బజరంగబలి! జై బజరంగబలి! జై బజరంగబలి!
ఇంట్లో అందరూ కొబ్బరికాయలు కొట్టుకొని మంగళహారతి ఇచ్చి పూజనైతే ముగించారండి. ఆంజనేయ స్వామిని ఎంత పూజించినా sriram ని తలవలేనిదే ఆ పూజ కంప్లీట్ అవ్వదండి. అందుకే ఆ రామనామాన్ని తమలపాకులపై రాసి ఆంజనేయ స్వామికి మాలగా వేశాము. అలాగే ఆయనకి ఎంతో ప్రీతికరమైన గారెల మాల కూడా వేశామండి. ఈ విధంగా ఆకుపూజనైతే చేసుకున్నామండి. ఈ ఆకుపూజ ద్వారా మనం కోరిన కోరికలను, సకల అభిష్టాలను స్వామివారు చాలా స్వామివారు నెరవేరుస్తారండి. ఆకుపూజ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో అలాగే హనుమాన్ చాలీసా కూడా చాలా అద్భుతంగా మన కోరికలను నెరవేర్చడానికి, మన భయాలను పోగొట్టడానికి చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.